జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం ఆషాఢమాసము విశేషాలు. ఈ ఆషాఢమాసంలో పూరిలో జగన్నాథునికి రథోత్సవం జరుగుతుంది. ఈ నెలలో తొలి ఏకాదశి పండుగ వస్తుంది. గురు పూర్ణిమ కూడా ఈ నెలలోనే వస్తుంది. చాతుర్మాస దీక్ష ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. దక్షిణాయనం కూడా ఈ నెలలోనే మొదలవుతుంది. చాలా దేవాలయాల్లో అంటే శివాలయాల్లో పరమేశ్వరునికి శయనోత్సవం అనే ఉత్సవం కూడా ఈ నెలలో జరుపుతారు. చాలా దేవాలయాల్లో అమ్మవారికి ఆషాఢ సారె కూడా పెడతారు. ఆకామావై వ్రతం కూడా ఈ నెలలోనే మొదలవుతుంది. మహిషాసుర మర్దని పూజ శుక్లపక్షంలో అష్టమి రోజున చేస్తారు. ఈ నెలలో పరమేశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేస్తే స్వామి సంతృప్తి పొంది మన కోరికలు తొందరగా నెరవేరుస్తాడు. మనందరం ఈ నెలలో పరమేశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చెయ్యాలని స్వామిని కోరుకుందాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.